Prabhas నటించబోతున్న నెక్స్ట్ ప్రాజెక్ట్ పై క్రేజీ అప్డేట్ ఒకటి ఫ్యాన్స్ ని పండగ చేసుకునేలా చేస్తోంది. prabhas హను రాఘవపూడి దర్శకత్వంలో ఓ పీరియాడిక్ డ్రామా foujiలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ పీరియాడికల్ యాక్షన్ డ్రామాలో భారతదేశానికి స్వాతంత్రం రాకముందు జరిగిన యుద్ధ కథను చూపించబోతున్నారు. అంతేకాకుండా ఈ fouji సినిమాలో ప్రేమ కథ హృదయానికి హత్తుకునేలా ఉంటుందని, ఈ సినిమా సుభాష్ చంద్రబోస్ కాలాన్ని చూపుతుందని, ఈ సినిమాలో సుభాష్ చంద్రబోస్ పాత్రలో prabhas నటిస్తున్నారని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. తెలుగులో ఎన్నో సూపర్ హిట్లలో నటించిన కీర్తి సురేష్ ప్రస్తుతం తమిళ్లో రఘుతాత అనే మూవీ చేస్తోంది. లేడీ ఓరియంటెడ్ గా రానున్న ఈ మూవీ ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ రిలీజ్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న కీర్తి సురేష్ మాట్లాడుతూ chiranjeevi కంటే thalapathy vijay డాన్స్ బాగా చేస్తారని కామెంట్ చేసింది. ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. మెగాస్టార్ డాన్స్ ను వంక పెడతావా అంటూ కొందరు మెగా ఫ్యాన్స్ ఆమెని ట్రోల్ చేస్తున్నారు. సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the leading heroine గా కొనసాగుతుంది త్రిష. ఈ బ్యూటీ గ్లామరస్ రోల్స్ తో పాటు నటనకు ఆస్కారం ఉన్న సినిమాలతో సూపర్ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. తాజాగా త్రిష నటించిన వెబ్ సిరీస్ బృందా ఓటీటీలో ఎంట్రీ ఇచ్చింది. క్రైమ్ థ్రిల్లర్ జోనర్లో తెరకెక్కించిన ఈ వెబ్ సిరీస్ తెలుగుతో పాటు హిందీ, తమిళం, మలయాళం, కన్నడ, మరాఠీ, బంగ్లా భాషల్లో కూడా అందుబాటులో ఉంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ త్రిష ఎక్స్లో ఓ వీడియోను షేర్ చేసింది. జాన్ అబ్రహాం, శర్వారి ప్రధాన పాత్రధారులుగా నిఖిల్ అద్వానీ దర్శకత్వంలో తెరకెక్కిన భారీ యాక్షన్ థ్రిల్లర్ వేద. ఈ మూవీ ట్రైలర్ ని మేకర్స్ తాజాగా విడుదల చేశారు. వేద అనే అమ్మాయి జీవితాన్ని తెలియజేసే చిత్రమే ఇది. న్యాయం కోసం ఆమె చేసే పోరాటాన్ని చూపించే సినిమా ఇది. మనిషి అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అని చెప్పే దృఢమైన మనస్తత్వాన్ని, ఎదురు తిరిగి పోరాడే తత్వాన్ని ఈ కథ ద్వారా తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయాణంలో వేదకు తోడుగా రక్షణ కవచంగా ఓ మాజీ సైనికుడు నిలబడ్డాడు. అతని అండతో ఆమె ఎంతవరకు పోరాడిందో తెలియజెప్పే కథాంశమే ఈ మూవీ. ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ చిత్రం ఆగస్టు పదిహేను విడుదలవుతోంది. Natural star Nani pan India film Saripodha Sanivaram promotions full swing లో జరుగుతున్నాయి. పోస్టర్లు, గ్లిమ్సెస్, సాంగ్స్, సినిమా నుండి వచ్చే ప్రతి అప్డేట్ హ్యూజ్ బజ్ ని క్రియేట్ చేస్తున్నాయి. రీసెంట్ గా రిలీజ్ అయిన not a teaser వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే సినిమాలోని ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ని పరిచయం చేస్తూ రిలీజ్ పోస్టర్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా saripodha sanivaram makers ఓ బ్రాండ్ న్యూ పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఈ poster Nani power packed look లో అదరగొట్టారు.